ఇందిరమ్మ ఇల్లు పేదోళ్ల scheme కాదు, peddholla scam అని నా వరకు వచ్చే వరకు నాకు తెలియలేదు. అసలు విషయంలోకి వెళ్తే మాది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, హనంకొండ జిల్లా, వేలేరు మండలం, పీచర గ్రామం. మాది అత్యంత నిరుపేద కుటుంబం. ఒకవేళ లిస్ట్ 1లో ఫస్ట్ పేరు వస్తే ఇల్లు మంజూరైనట్టుగా అది నాకే వచ్చి ఉండాలి. సరే, ఫస్ట్ లిస్ట్లో అయినా వచ్చి ఉండాలి. అలాంటిది నాకు ఇల్లు మంజూరు కాలేదు అన్న విషయం తెలిసినప్పటి నుండి అసలు నేను అది చాలా బాధేస్తుంది. నాకు ఏం అర్థం అవ్వట్లేదు. అసలు ఆలోచిస్తే అసలు జరిగింది ఏంటంటే, మా ఊళ్ళో ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు 420 దొంగ కమిటీలు ఇవి. అలా ఎందుకంటానంటే దానికి కారణం ఉందండి. నేను ఒక నిరుపేదనైనా కూడా నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు లేకున్నా నా పేరు రాలేదు చూడండి. అదే భూములుండి అన్ని రకాలుగా అనొద్దు ఈ ముచ్చట, బలిసినోళ్లకు వచ్చినాయి. దీన్ని స్కీమ్ అనాలా స్కామ్ అనాలా మీరే చెప్పండి. గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి. మీ వరకు చేరాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు, మీరు ప్రతిసారి చెప్తున్న ప్రసంగాలు చూసి నాకు కూడా చాలా నమ్మకం కలిగింది సార్ మీ మీద. ఎందుకంటే నాయకులు అందరూ చెప్తారు, మంత్రులు అందరూ చెప్తారు, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విషయంలో అనర్హులకు మంజూరైనట్టు తెలిస్తే దానికి సంబంధించిన అధికారులు యంత్రాంగంపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిళ్ళు. మా ఊళ్ళో అదే జరిగింది సార్. మళ్ళీ ఒకసారి సర్వే చేయించండి, తెలుస్తుంది నాకు ఏముంది అన్నది తెలుస్తుంది. ఊళ్ళో ఎవరికన్నా చెప్తారు. అలాంటి నా పేరు రాకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి సార్. ఈ దొంగ కమిటీల వల్ల, ఈ 420 కమిటీల వల్ల, ఇందిరమ్మ కమిటీలు పారదర్శకత అనేది లేకుండా పోయింది ఊళ్ళల్లో. దయచేసి నాకు న్యాయం చేయండి సార్. దయచేసి మీరు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని, ఒకవేళ మీరు ఈ వీడియో చూసినట్లయితే అక్కడ వరకు మీ దగ్గరకు వరకు వస్తుంది అని అనుకుంటున్నా. దయచేసి పారదర్శకంగా మళ్ళీ సర్వే నిర్వహించండి. ఫ్యూచర్లో ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనాయి, వాటికి సంబంధించిన ముగ్గు పోయడానికి కూడా రెడీగా ఉన్నారు. దయచేసి ఆపండి, మళ్ళీ సర్వే చేయించండి. నాకెందుకు ఇల్లు రాలేదు, నాకేముంది, నాకు చూపెడితే ఆ ఉన్నదంతా గవర్నమెంట్ రాసిస్తా సార్ నేను, నాకున్న ఆస్తులన్నీ. అదే అనర్హులకు ఇచ్చినట్లయితే మీరు ఎలా నిర్ణయం తీసుకుంటే దానికి మేము రెడీ సార్. దయచేసి పేదవాళ్ళకి అన్యాయం జరగొద్దు. ప్రతి రూపాయి పేదవాళ్లకు, నిరుపేదలకు చెందాలే. ఎక్కడ కూడా అవినీతికి పాల్పడొద్దు, పాల్పడే ఆస్కారం లేదు. ఒకవేళ అట్లా అయినట్లయితే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తారు అందరూ. Congress government లీడర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అది నమ్మి నేను ముందుకెళ్తా ఉంటే ఇక నాకు ఇలా జరిగింది సార్. దయచేసి నాకు న్యాయం చేయండి. పేదవాళ్లకు కాకుండా ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి కారణం ఏంటో పారదర్శకంగా తెలుసుకోండి సార్. సర్వే చేయించి పేదవాళ్ళకు చెందాలని నేను కూడా కోరుకుంటున్నా. నాకున్నది ఒకటే ఒకటి సార్, ఈ మా తాతల నాటి కాలం నాటి పాత ఇల్లు, పెంకుటిల్లు, అది కూడా శిథిలావస్థ స్థితిలో ఉన్నది. అప్పటికి కమిటీలో ఉన్న కొందరు చెప్తే మీకు వచ్చింది అని చెప్తే నమ్మకంగా నేను ఇల్లు కూలగొట్టుకున్నా సార్. ఇప్పుడు వచ్చింది వర్షాకాలం వచ్చేది. మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ నేను అర్హుని కాదు అని తెలిస్తే డెసిషన్ మీకు వదిలేస్తున్నా. ఫస్ట్ లిస్ట్లో రావడానికి మాత్రం నాకు మీరు హెల్ప్ చేయండి. అనర్హులు ఎవరైనా ఉంటే తదుపరి చర్యలు మీరు తీసుకుంటారని కోరుకుంటున్నా సార్. దయచేసి మళ్ళీ ఒక్కసారి సర్వే చేయించండి పీచర్ గ్రామంలో. ఎస్పెషల్లీ మా క్యాస్ట్ వాళ్ళకు ఒక్క ఇల్లు ఇవ్వలేదు సార్. ఏమనంటే మీ క్యాస్ట్ వాళ్ళకి ఇవ్వమని అన్నారట ఓపెన్గా. కొందరు సాక్షులు ఉన్నారు. ఓ జోకర్ గాడు అన్నాడట, నువ్వు బీఆర్ఎస్ ఉనివి అని చెప్పి. మరి నీ బీఆర్ఎస్ పార్టీలో ఎక్కడ తిరిగినో చూపించాలి కదా. ఆ విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైతే మాత్రం పేదవాళ్ళు అయితే వాళ్ళకు ఇవ్వరా సార్? ఈ congress government పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఏ పార్టీ తారతమ్యం భేదాలు లేకుండా, పార్టీ భేదాలు ఏం లేకుండా మంజూరు చేయాలి కదా సార్ పారదర్శకంగా. మరి ఇదేంటి సార్ వీళ్ళు ఇలా ఇందిరమ్మ కమిటీలను పెట్టుకొని ఈ 420 మాటలు, ఈ లుచ్చా మాటలు మాట్లాడతారు. దయచేసి మాకు న్యాయం జరిగేలా చూడుర్రి. ఇక్కడనే కాదు ప్రతి విలేజ్లో కొంచెం మళ్ళీ సర్వేలు పారదర్శకంగా జరిగేలా చూడండి. మాకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాం సార్. అలాగే వ్యూవర్స్ మీ అందరికీ చెప్తున్నా, ఈ వీడియోని లైక్ చేయరు, షేర్ చేయరు, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో షేర్ చేయండి. అలాగే వాట్సాప్ స్టేటస్లు పెట్టుకోండి, గ్రూప్లలో షేర్ చేయండి. దయచేసి ఒక్క హెల్ప్ చేయండి నాకు చాలు. Thank you guys.